హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్స్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. ఒకవైపు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇంకోవైపు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ ఒక ఫోల్డింగ్ మీద ఉంది కదా, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే మనకి రెండు హ్యాండ్స్ వస్తాయి. ఈ చివర్లు సమానంగా రావడానికి ఎల్ స్కేల్ని ఇలా పెట్టేసి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోండి. హ్యాండ్స్కి పైపింగ్ వేసే పని అయితే ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ డ్రా చేసుకోండి. హెమ్మింగ్ చేసే పని అయితే ఒకటి లేదా ఒకటి పావు ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో హ్యాండ్ని తీసుకుని ముడతలు లేకుండా ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ పైన ఇలా పెట్టేయండి. ముందుగా హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోండి. ఈ హ్యాండ్ పొడవు దగ్గర జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మార్కింగ్ చేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. అలాగే హ్యాండ్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ని అలాగే పెట్టేసి ఈ చంకడం దగ్గర జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మార్కింగ్ చేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర నుంచి హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మార్క్ చేసుకోండి. ఈ హ్యాండ్ జాయింట్ వచ్చే దగ్గర మార్క్ చేసుకుంటూ రండి. హ్యాండ్ని ఇలా మార్క్ చేసుకోవాలనంటే కస్టమర్ ఇచ్చిన ఆది బ్లౌజ్లో హ్యాండ్ ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా ఉంది అన్నప్పుడు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద నీట్గా ఇలా డ్రా చేసుకోండి. ఇది అసలు మార్కింగ్ కదా. ఇప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఒకసారి ఆది బ్లౌజ్లో హ్యాండ్ని చంక లూజ్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకుని చెక్ చేసుకోండి. ఖర్చు కోసం రెండించులు మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోండి. Hand side joint marking curve స్కేల్తో మార్క్ చేసుకుంటే హ్యాండ్లో ముడతలు రాకుండా హ్యాండ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోండి. హ్యాండ్ మధ్యలో సైడ్ జాయింట్ దగ్గర టక్స్ పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్ని ఓపెన్ చేసి హ్యాండ్ మధ్యలో నుండి ఒక ఇంచు మార్క్ చేయండి. ఈ ఒక ఇంచు మార్కింగ్ దగ్గర నుండి చంకలూజ్ మార్కింగ్ దగ్గరికి టేప్ ఇలా పెట్టేసి ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ దగ్గర మార్కింగ్ చేయండి. ఈ మార్కింగ్ దగ్గర ముప్పావు ఇంచు మార్క్ చేసుకుని చంకలూజ్ మార్కింగ్ దగ్గర నుండి ముప్పావు ఇంచు మార్కింగ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ నుండి ఈ ఒక ఇంచు మార్కింగ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకుని ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోండి. లోతు తీసుకున్న గుర్తు కోసం టక్స్ పెట్టండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.